ప్రభువా నేను అందరిలాగా ఇల్లు కట్టుకోలేను ప్రభువా, ప్రభువా నేను అందరిలాగా పేరు ప్రఖ్యాతి సామాన అందరిలాగా ఈ రోత జీవితంలో నడవలేను ప్రభువా, ఏం చేయమంటా ప్రభువా? నీ కుటుంబ సమేతంగా ఇదిగో నా ప్రాజెక్ట్ స్టార్ట్ చేయి అన్నాడు. ఏం ప్రాజెక్ట్ ప్రభువా? వాడకట్టు. వాడేం చేయాలి ప్రభు అంటే ఇదిగో ఆ కుటుంబీకులందరూ కట్టే రక్షణ వాడను కట్టు. రక్షణ వాడ, దాని పేరే రక్షణ వాడ. రక్షణ వాడను కట్టు, ఆ వాడలోనికి ఆహ్వానించు. నాకు ఆశ్చర్యకరమైన మాట చెప్తున్నా, పిలిచింది నోవహు ఒక్కడనే కాదు, నోవహు వెనకున్న కుటుంబాన్ని కూడా పిలిచాడు. చాలా మంది కొంచెం మేధావులు అనుకున్న వాళ్ళు ఏమన్నారంటే, లేదంటే నోవహును బట్టే మిగిలిన ఏడుగురండి, నోవహు లేకపోతే ఏడుగురు. నో నో నో, ఎవరి నీతి వాళ్ళదే, ఎవరి పని వాళ్ళదే, ఎవరి పిలుపు వాళ్ళదే, ఎవరి సిద్ధాంతం వాళ్ళదే, ఎవరి చిత్తం వాళ్ళదే. నోవహును పిలిచాడు అన్నది ఎంత వాస్తవమో, నోవహు వెనకాల దేవుడు బాగా వినాలి, నోవహు కుటుంబాన్ని పిలిచాడు అన్నది కూడా అంతే వాస్తవం. అది క్రొత్త నిబంధన చెబుతుంది. ఆ ఎనిమిది మంది వచ్చారట. నాకు ఆశ్చర్యకరమైన మాట, ఆ ఎనిమిది మంది రావడానికి ముందు బాగా వినండి, ఎనిమిది మంది లేనప్పుడు వీళ్ళిద్దరే ఉన్నారు. ఎవరిద్దరు? ఎవరిద్దరు చెప్పండి? నోవహు, నోవహు భార్య. అంటే మీరు బైబిల్లో నేను అడుగుతున్నాను ఒక మాట చెప్పండి, పిల్లలు లేని తల్లిదండ్రులు ఉంటే, సుదీర్ఘంగా పిల్లలు లేక వయసు మళ్ళీపోయి బాధపడు బాధపడితే టకాల మనకు మనకు బైబిల్లో గుర్తొచ్చేది ఎవరండి? శారమ్మ. ఎన్ని సంవత్సరాలు శారమ్మకు బిడ్డలు పుట్టలేదు? తొంభై ఏళ్ళు పుట్టలేదు. కన్నీళ్ళు వచ్చే మాట చెప్పనా, ఏడుపు వచ్చే మాట చెప్పనా, శారమ్మకైనా తొంభై వేల వరకు పుట్టలేదు. నోవహు భార్యకి నాలుగు వందల సంవత్సరాల వరకు పిల్లలు లేరు. చూస్తారు ఒకసారి, చూద్దాం ఒకసారి. ఆది కాండం ఐదో అధ్యాయం, ఆది కాండం ఐదో అధ్యాయం, ఆది కాండం ఐదో అధ్యాయం ముప్పై రెండు వచనం చూడండి. ఆది కాండం ఐదో అధ్యాయం ముప్పై రెండు వచనం.
ఐదు వందల ఏండ్లు గలవాడై
నోవహు
ఐదు వందల ఏండ్లు గలవాడై
ఐదు వందల ఏండ్లు గలవాడై షేమును హామును యాపెతును కనెను.
షేమును హామును యాపెతును కనెను.
చూసారా, ఐదు వందల సంవత్సరాల్లో పిల్లలు పుట్టారు. మరి నాలుగు వందలు పిల్లలు లేరు. పిల్లలు లేని దంపతుల మధ్య అడుగుతున్న మాటలు ఎలా ఉంటాయండి? యాకోబు కుటుంబాన్ని చూడండి ఎలా ఉంటాయో. పిల్లలు లేని దంపతుల మధ్య మాటలు తోటల్లా ఉంటాయి. నిన్ను చేసుకోవడం వల్లే నాకు పిల్లలు పుట్టలేదని భార్య అని అంటాడు. నిన్ను చేసుకోవడం వల్లే డాక్టర్ నా లోపం లేదన్నాడు, నీలోనే లోపం అన్నాడు.
నీ వల్ల పిల్లలు పుట్టలేదంట. కస్సుమంటారు, బుస్సుమంటారు, మాటలు అంటారు, అలా మాట్లాడుకుంటారు, ఇలా మాట్లాడుకుంటారు అని అడుగుతున్నాను. పదేళ్ళకి పిల్లలు లేకపోతే పది సంవత్సరాల కింద కంగారు పడి గొడవలు పెట్టుకుంటున్నారే, ఐదేళ్ళకి పిల్లలు లేకపోతే ఐదు సంవత్సరాల కింద కంగారు పడి గొడవ పెట్టుకుంటున్నారే. నాలుగు వందల సంవత్సరాలు ఈ దంపతులకు పిల్లలు లేకపోయినా గొడవలు ఎందుకు పెట్టుకోలేదంటే వీళ్ళ మైండ్ పిల్లల మీద లేదు. వీళ్ళకి నెక్స్ట్ జనరేషన్ ఇదిగో మన వంశాన్ని నిలబెట్టి భూములు రాసేద్దామని లేదు వాళ్ళకి. వాళ్ళ మైండ్ దేని మీద ఉందో తెలుసా? వాళ్ళ థాట్స్ దేని మీద ఉన్నాయో తెలుసా? వాళ్ళ డిజైర్ దేని మీద ఉందో తెలుసా? వాళ్ళ యొక్క దర్శనం, వాళ్ళ యొక్క విజన్ దేని మీద ఉందో చెప్పనా? దేవుని చిత్తం మీద ఉంది. దేవుని చిత్తాన్ని నెరవేర్చే దంపతులు కనుకే వాళ్ళకి పిల్లలు లేమి వాళ్ళ దాంపత్యం మధ్య ఏం తేలా చెప్పండి? గొడవలు తేలేదు. నాకు ఆశ్చర్యమైన మాట చెప్పనా? ఈ తల్లికి పిల్లలు ఎప్పటి వరకు పుట్టలేదంటే బాగా వినండి, పిల్లలు ఊరకే ఎవరండి? దేవుడు పిల్లలు ఊరకే ఎవడు. ఒకవేళ ఎవరికైనా పిల్లలు ఆలస్యం అయితే నేను చెప్తున్నాను, మీరు అందరికన్నా సెపరేట్, కంగారు పడిపోకండి. అందరి లెక్క వేరు, మీ లెక్క వేరు. దేవుడు అందరికి పుట్టారు, నాకు పుట్టలేదు ఎంత దౌర్భాగ్యాలు అనుకోకు. దౌర్భాగ్యాలు కాదు, ధన్యురాలు. ధన్యురాలు అనుకున్నాడు కనుక ఏదో ఉంది నీతో. వీళ్ళకి ఎప్పుడు పిల్లలు పుడతారు చెప్పనా? ఇక్కడ నెక్స్ట్ వాడ కట్టాలి అనుకునే టయానికి పిల్లల్ని దేవుడు అందొచ్చేలా ఇస్తాడు. అంటే ఇప్పుడు వీళ్ళకి పిల్లలు పుట్టాలన్నా, వీళ్ళ కాపురాలు ముందుకు కొనసాగాలన్నా బాగా వినండి. ఇప్పుడు ఈ పిల్లల్ని దేవుడు ఎందుకు ఇస్తున్నాడు వాళ్ళకి చెప్పండి? ప్రాజెక్ట్ కొరకు ఇస్తున్నాడు. That is God's family, గుర్తుపెట్టుకోండి.